హలో అండి, మీకు ఇప్పుడు గడియారం, ఇదేంటంటే గడియారం వాచి. వాచీలో టైం ఎలాగో నే నేర్పిస్తాను చూడండి. రాని వాళ్ళ కోసం ఇది, వచ్చిన వాళ్ళ కోసం కాదు, రాని వాళ్ళ కోసం టైం ఎలా నేర్చుకోవాలో ఒకసారి చెప్తాను చూడండి. ఇదంతా గడియారం వాచి. ఇది చిన్న ముళ్ళు, ఇది పెద్ద ముళ్ళు, ఇది గంటల ముళ్ళు, ఇది నిమిషాలు, ఇది ఇంకా సన్నగా ఉంటుంది సెకండ్లు. సెకండ్ అంటే రెప్ప పాటున ఉండేదన్నమాట. అంటే కన్ను మూసి తెరిచేలోపు ఉండేది రెప్పపాటు కాలాన్ని సెకెను అంటారు. ఈ ఇది అరవై సెకండ్లు ఒక్క నిమిషం అవుతుంది. అరవై సెకండ్లు అరవై సార్లు తిరిగితే ఒక్క నిమిషం అవుతుంది. అరవై సెకండ్లు ఒక నిమిషం, అరవై నిమిషాలు ఒక గంట. ఇది అరవై సెకండ్లు తిరిగితే ఒక నిమిషం అవుతుంది. ఇది అరవై నిమిషాలు తిరిగితే ఒక గంట అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ చిన్న ముళ్ళు పన్నెండు దగ్గర ఉంది, పెద్ద ముళ్ళు మూడు దగ్గర ఉంది, సెకండ్ల ముళ్ళు ముళ్ళు ఎనిమిది దగ్గర ఉంది. పన్నెండు గంటల పదిహేను నిమిషాల ఎనిమిది సెకండ్లు అయింది టైము. ఇప్పుడు నిమిషాలు పన్నెండుకి ఒకటికి ఐదు నిమిషాలు అనమాట తేడా. ఇది ఐదు నిమిషాలు, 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 ఇది ఐదు నిమిషాలు. ఇప్పుడు ఈ పన్నెండు పన్నెండు దగ్గర చిన్న ముళ్ళు ఉంది కదా, పన్నెండు గంటలు అన్నమాట. ఈ చిన్న ముళ్ళు దేని మీద ఉంటే అన్ని గంటలు అవుతుంది. ఈ పెద్ద ముళ్ళు ఎక్కడుంటే అన్ని నిమిషాలు అవుతుంది. ఇప్పుడు ఇది పన్నెండు దగ్గర చిన్న ముళ్ళు ఉంది కదా, ఈ పన్నెండు ఎదురుగా చిన్న ముళ్ళు ఉంది. ఈ పెద్ద ముళ్ళు ఈ ఒకటి దగ్గర ఉందనుకోండి, పన్నెండు ఐదు నిమిషాలు అవుతుంది. ఈ ముళ్ళు ఈ ముళ్ళు ఇక్కడే ఉంటుంది గంటలది. అంటే ఇప్పుడు టైం చెప్తున్నాను కాబట్టి పన్నెండు గంటలు ఇక్కడ పెట్టాను కదా ముళ్ళు. పన్ ఈ ముళ్ళు చిన్న ముళ్ళు పన్నెండు దగ్గర ఉండి ఇది అరవై సార్లు తిరగాలి. అరవై నిమిషాలు తిరిగితే అప్పుడు ఒక గంట అవుతుంది. ఈ పన్నెండు గంటల ఈ ముళ్ళు ఈ ఒకటి దగ్గర ఉంటే పన్నెండు ఐదు నిమిషాలు, ఈ ముళ్ళు పది దగ్గర ఉంటే రెండు దగ్గర ఉంటే పన్నెండు పది నిమిషాలు, ఈ ఈ పెద్ద ఈ పెద్ద ముళ్ళు నిమిషాల ముళ్ళు పది మూడు దగ్గర ఉంటే పదిహేను నిమిషాలు, ప ఈ గంటల ముళ్ళు పన్నెండు దగ్గర ఉంది. ఈ ముళ్ళు మాత్రమే తిరుగుతుంది అన్నమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు నిమిషాలు, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది నిమిషాలు. ఈ రెండు దగ్గర ఉంటే పది నిమిషాలు, మూడు దగ్గర ఉంటే పదిహేను నిమిషాలు, నాలుగు దగ్గర ఉంటే ఇరవై నిమిషాలు, ఐదు దగ్గర ఉంటే ఇరవై ఐదు నిమిషాలు, ఆరు దగ్గర ఉంటే ముప్పై నిమిషాలు, ఏడు దగ్గర ఉంటే ముప్పై ఐదు నిమిషాలు, ఎనిమిది దగ్గర ఉంటే నలభై నిమిషాలు, తొమ్మిది దగ్గర ఉంటే నలభై ఐదు నిమిషాలు, పది దగ్గర ఉంటే నలభై ఐదు నిమిషాలు, తొమ్మిది దగ్గర ఉంటే నలభై ఐదు నిమిషాలు, పది దగ్గర ఉంటే యాభై నిమిషాలు, పదకొండు దగ్గర ఉంటే యాభై ఐదు నిమిషాలు, పన్నెండు దగ్గర ఉంటే అరవై నిమిషాలు. అది ఈ పన్నెండు దగ్గర ఇప్పుడు ఇక్కడ వరకు ఇలా ఈ ముళ్ళు ఇక్కడ ఉండి పన్నెండు దగ్గర ఉండి మళ్ళీ ఈ చిన్న ముళ్ళు ఇలా తిరిగి అరవై నిమిషాలకు వస్తే అప్పుడు మళ్ళీ టైం ఒంటి గంట అవుతుంది. ఈ చిన్న ముళ్ళు ఇది అరవై నిమిషాలు తిరిగితే అప్పుడు ఈ ముళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది అనమాట. అప్పుడు టైం ఎంత అవుతుంది? ఒంటి గంట అవుతుంది. అరవై నిమిషాలు అయిపోయింది కదా, ఒంటి గంట. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒంటి గంట ఐదు నిమిషాలు, ఒంటి గంట పది నిమిషాలు, ఒంటి గంట పదిహేను నిమిషాలు, ఒంటి గంట ఇరవై నిమిషాలు, ఒంటి గంట ఇరవై ఐదు, అలా అయితే మళ్ళీ అరవై నిమిషాలు తిరిగితే మళ్ళీ రెండు గంటలు అవుతుంది. మళ్ళీ మూడు దగ్గర చిన్న ముళ్ళు ఉండి మళ్ళీ ఈ నిమిషాలు ముళ్ళు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ అలా తిరిగితే మూడు అవుతుంది. అదనమాట. అరవై సెకండ్లు ఒక నిమిషము, అరవై నిమిషాలు ఒక గంట, ఇరవై నాలుగు గంటలు ఒక రోజు. అదండి. అర్థమైతే లైక్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్.